పశ్చిమ గోదావరి జిల్లా తణుకు రూరల్ ఎస్ఐ ఆత్మహత్యకు ముందు తన స్నేహితుడితో మాట్లాడిన Audio Call viral అవుతోంది. రెండు రోజుల క్రితం తణుకు రూరల్ పీఎస్లో ఏజీఎస్ Murthy రివాల్వర్తో కాల్చుకుని ఆత్మహత్య చేసుకున్న విషయం తెలిసిందే. ఆత్మహత్యకు ముందు తన స్నేహితుడితో ఇలా సంభాషించారు. సంబంధం లేని విషయంలో తనను ఇరికించారని, కావాలని తనను ఆ ఇద్దరు ఇబ్బంది పెడుతున్నారని ఆడియోలో పేర్కొన్నారు. విజ్జీని పిల్లలను తలుచుకుంటే బాధిస్తుందని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. అదే శాఖలోని పనిచేసే సహచరుడితో ఫోన్లో జరిగిన సంభాషణ ఇలా ఉంది. రేంజ్కి రిపోర్టు చేయమని ఆర్డర్ వచ్చిందని చెప్పాడు. సహచరుడు అక్కడికి వెళ్లి చూడు అని చెప్పగా ఎవరేం చెప్పినా తన జీవితం తన చేతిలో లేదని వాపోయారు. తనను మోసం చేసిన ఆ ఇద్దరు సంతోషంగా ఉన్నారన్నారు. విఆర్ భీమవరంలోనే ఇన్ని రోజులు ఓపిక పట్టారని, ఇక తన వల్ల కాదని చెప్పుకొచ్చారు. మళ్లీ రేంజ్ గొడవేంటి అని సహచరుడు ప్రశ్నించగా Murthy నిరాశతో సమాధానమిచ్చాడు. తెలియదని, రిపోర్టు చేయటం తన వల్ల కాదని, మనసేమీ బాలేదన్నాడు. తనను ఇబ్బంది పెట్టొద్దని ఆ ఇద్దరిపై ఎంతో మొత్తుకున్నా వారు తన జీవితాన్ని సర్వనాశనం చేశారని ఆవేదన వ్యక్తం చేశాడు. ఎంతో సంతోషంగా ఉన్న కుటుంబాన్ని చిన్నాభిన్నం చేశారని చెప్పారు. కృష్ణా జిల్లాకు పంపిస్తారని, అక్కడ తాను ఉండలేనన్నారు.
రిపోర్ట్ చేయమని వచ్చింది ఆర్డర్ రేంజ్కి డిఐజీ ఇచ్చారు.
ఆ? అదేంటిది? ఆ రేంజ్ రిపోర్ట్ చేయమన్నాడా? ఉహుహు. ఏమన్నా సీఎం మీద యాక్షన్ తీసుకున్నారటి?
తెలీదు, హర్ష పెట్టాడు.
ఉహుం. ఎప్పుడు? ఉహుం. రేటు పరిస్థితి
ఏం లేదు ఇంకా ఇంకే నేనేం చేయలేను. నాకేదో పెట్టి అలా గెంటుతున్నాను. కానీ ఆ కృష్ణకుమార్ గారును ఆ నాగేశ్వరరావు చేసిన పనికి నిజంగా ఈరోజు నేను ఇంకా ఏదో అలాగే గెంటుతున్నాను. పొల్లె విఆర్ భీమవరం కదా, సర్లే చూద్దాం చూద్దాం చూద్దాం.
మరి సడన్గా మళ్ళీ రేంజ్ కావడం ఏంటి?
తెలీదు ఏమో ఇప్పుడు వచ్చింది ఆర్డర్ పెట్టారు.
ఆహా.
నేను అయితే వెళ్ళలేను, ఇంకా నా వల్ల కాదు రిపోర్ట్ చేయడాలు ఇవన్నీ చేసి నేను వెళ్ళలేను.
ఉమ్.
మనసు ఏం బాగోదు అసలు. అది చెప్పండి బాబా కృష్ణకుమార్ గారికి అంత ఇబ్బంది పెట్టండి సార్, ఏదైనా అయితే మళ్ళీ నేను ఇబ్బంది పడతాను సార్ అంటే లేదు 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 ఎమ్మెల్యే గారు చెప్పారు కదా అది ఇది అని చెప్పేసి చేశాడు.
ఉమ్.
పెంట చేశాడు నా జీవితాన్ని. నాగేశ్వరరావు గారు చెప్తే ఈ నాగేశ్వరరావు ఈ నాగేశ్వరరావు చెప్తే ఈడు ఇలాగే పెంట చేశాడు.
ఉమ్.
ఇద్దరు కలిపి సర్వనాశనం చేశాను నేను. ఎంతో హ్యాపీగా చక్కగా చేసుకుంటాను, ఫ్యామిలీ హ్యాపీ, అంత చక్కగా ఉండొచ్చు కదా అని అనుకున్నాను. కానీ అలా జరుగుతుందని అనుకోలే. ఏదో గెంటుతున్నాను కానీ అలాగే ఏ రోజుకి ఆ రోజే నాకు ఇంకా ఎప్పుడైతే చూసానో ఇంకా నాకు ఇది ఇది చూసిన తర్వాత నాకు అసలు నా వల్ల కావట్లేదు. రేంజ్కి రిపోర్ట్ చేయమని వచ్చింది ఆర్డర్ రేంజ్కి డిఐజీ ఇచ్చారు.
ఆ? అదేంటిది? ఆ రేంజ్ రిపోర్ట్ చేయమన్నాడా?